ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల ఇరవై ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఆ ఇశ్రాయేలీయుల సుదీర్ఘ ప్రయాణాన్ని ఊహించుకోండి. ఆశ్చర్యంతో నోట మాట రాక స్తంభించిపోయిన తమ తల్లిదండ్రులను చూసి తమ ఆనందాశ్చర్యాలను ప్రదర్శించడానికి జంకుతున్న చిన్నపిల్లలు, చావు కంటే దురదృష్టకరమైన ఆపద నుండి అనుకోని విధంగా తాము తప్పించబడడం చూసి పట్టరాని ఆశ్చర్యంతో గుసగుసలాడుకునే స్త్రీలు, వాళ్ళ పురుషులేమో ప్రతి అద్భుత కార్యం జరిగినప్పుడు తాము ఎందుకు మోషేకి వ్యతిరేకంగా గొణుక్కున్నామా అంటూ సిగ్గుతో తలలు వంచుకున్న దృశ్యాలు ఎన్నెన్నో. ఆ విస్తారమైన సముద్ర జలాలు గోడగా నిలిచిన సంఘటనను మననం చేసుకుంటే కేవలం ఒక్క వ్యక్తి విశ్వాసాన్ని వమ్ము చేయడం ఇష్టం లేక తన చెయ్యి చాపి సముద్రాన్ని చీల్చిన దేవుడిని ధ్యానిస్తే తన వారి కోసం ఆయన ఏమేమి చేస్తాడో తెలుస్తుంది. ఆయన ఆజ్ఞాపించిన దాన్ని తూచా తప్పకుండా ఆచరించడానికి భయపడవద్దు. మహాఘోషతో నీ దారికి అడ్డుగా నిలిచిన జలరాశి మిడిసిపాటుకి కలవరపడవద్దు. జలతరంగాల ఘోషపైన, సముద్రాల అలలపైన ప్రభు అయిన దేవుడు రాజై ఆసీనుడై ఉన్నాడు. గాలి తుఫాను అంటే ఆయన చెంగు రెపరెపలాడమే. ఆయన దిగి రానున్నాడు. ఆయన సన్నిధి మన మధ్యను పరుచుకోనున్నది అన్న సంకేతమే. ఆయనపై నమ్మకముంచండి. ఆయన్ని అనుసరించే ధైర్యాన్ని కలిగి ఉండండి. అప్పుడు మీ అభివృద్ధిని, జీవిత గమనాన్ని నిరోధించిన శక్తులే ఆయన ఆజ్ఞను పొంది మీకు స్వేచ్ఛనిచ్చే సాధనాలుగా మారిపోవడాన్ని చూస్తారు. ఎర్ర సముద్రం ఎదురు నిలిచింది. ఏమి చేసినా దారి వదలనంది. వెనక్కి తిరిగే వేళ ఇక మించిపోయింది. సాగరంలోకి తప్ప మరి దారి లేదంది. నిబ్బరమైన గుండెలతో నిరీక్షించండి. కలవరపు రేయంతా కదలిపోనివ్వండి. ప్రచండ వాయువును పంపి దేవుడు జలకుడ్యాలు నిలబెడతాడు. నిలిచావేం సాగిపో అని నీ ఆత్మతో అంటాడు.
చేయి పట్టి చివరిదాకా చేరుస్తాడు. నీటి గోడలు అలా నిలిచే ఉంటాయి. పగవాడు రాలేడు, కెరటాలేమీ చేయవు. మహాసముద్రం నిన్ను ముంచెత్తదు. తరంగాలు తలెత్తవచ్చు, వాటి నురగ బుసలు కొట్టవచ్చు. నీ అడుగులైతే ఆరిన నేలమీదే. దేవుడు వేసిన బాటలోనే నీ స్తుతి పాట. మేఘం క్రింద ఉదయపు మహిమలో దైవ దర్శనమవుతుంది. సముద్ర తీరాల నుంచి సాగిపోయి గతంలో నీవెప్పుడూ చూడని హితమైన దేశానికి వస్తావు. నిన్ను తరిమిన సైన్యంలాగే నీ భయాలు కూడా సమసిపోతాయి. ప్రశస్తమైన చోట ఆయన్ని ప్రసిద్ధి చేస్తావు. ఆయన చేతులతో చేసిందే ఆ చోటు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఆనాడు మా పితరుడైన మోషేని బట్టి ప్రభువా, తన యొక్క విశ్వాసాన్ని బట్టి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన గొప్ప దేవుడు అయ్యా, అందును బట్టి నీకు వేలాది వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, నువ్వు సర్వశక్తిగల దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మేము కేవలం నీ యందు విశ్వాసం ఉంచితే నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అయ్యా. ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభా ఈ యొక్క వర్తమానం విన్నారో ప్రభా, వారి యొక్క విశ్వాసాన్ని మరింతగా బలపరచుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు నువ్వు తీర్చమని వేడుకొంచున్నాం ప్రభా. అయా, ఈ దినమున ప్రభా నింగిని నేలను నీటిని పోయే వారందరికీ వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరటానికి సహాయం చేయండి అయ్యా. విమానం ద్వారా, ఓడల ద్వారా, బస్సుల ద్వారా, ఆటోల ద్వారా, ట్రైన్ల ద్వారా, ఆయా ఇతర వాహనాల ద్వారా వారి యొక్క గమ్యస్థానాలు వారి క్షేమంగా చేరటానికి సహాయం చేయండి అయ్యా. ఆయా యొక్క వాహనాలు నడిపే డ్రైవర్లకి కావాల్సిన జ్ఞానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగే ట్రక్ డ్రైవర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సరుకు రవాణా చేసే ఆ యొక్క ట్రక్స్ ఆ యొక్క తండ్రి గమ్యస్థానానికి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున్న తండ్రి మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా యొక్క జిల్లాని, అలాగన ప్రభు మా గ్రామాల్ని దీవించి శాంతి సమాధానం సమృద్ధిగా నెలకొల్పబడేలా సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచు. త్వరలో రానున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.